హాయ్ ఫ్రెండ్స్, మా శృతికి చర్చిలో సామాన్ ఇచ్చింది ఫ్రెండ్స్, గిఫ్ట్లు అంట అవి చూపిస్తా చూడండి ఫ్రెండ్స్. ఇదో ఫ్రెండ్స్ హార్లిక్స్ డబ్బా ఒకటి
నూనె
చూపియాలి ఇట్లా. హార్లిక్స్ డబ్బా, కొబ్బరి నూనె డబ్బా ఒకటి, ఇదేదో బలం టానిక్ అంట ఫ్రెండ్స్.
పప్పు
హాఫ్ కేజీ పప్పు.
తయ్యాలి ఇవి.
తయ్యాలి ఇవి తయ్యాలంట ఫ్రెండ్స్.
కోల్గేట్
కోల్గేట్ ఒకటి, ఇంకా
పాండ్స్ పౌడర్,
పాండ్స్ పౌడర్ ఒకటి.
సబ్బు
బాగానే ఇచ్చిండ్రు. ఎన్ని నెలలు ఇవి?
ఒకటి టాబ్లెట్
సబ్బు ఒకటి, టాబ్లెట్, బలం టాబ్లెట్ అవి.
దాని పేరు ఏదో ఉంటుంది కదా,
సంతూర్ సబ్బు ఒకటి,
then
పెబ్బల్ ఫ్రెండ్స్ ఇవి.
2 కేజీలు.
ఇదో సన్న రైస్ 2 కేజీలు,
ఉప్మా,
రవ్వ,
ఉప్మా హాఫ్ కేజీ,
రవ్వ,
దొడ్డు రవ్వ. అవేటివి?
ఏంటి లేవు అయిపోయింది.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12. హార్లిక్స్ తోటి 13 ఫ్రెండ్స్. మొత్తం 13 ఐటమ్స్ ఇచ్చిండ్రు మా శృతికతే. మా శృతికతే నెల నెలకు ఇస్తారు ఫ్రెండ్స్ చర్చిలో.
ఇవన్నీ నావే, ఎవరు తినకండి.
నీవైతే మాకు ఇవ్వవా?
అయ్యా
ఇది ఫ్రెండ్స్ మాకైతే నెల వరకు వస్తాయి నూనె, 2 వారాలు వస్తాయి నూనె అవన్నీ, సబ్బులు, కోల్గేటు ఒక వారం రోజులకు వచ్చేస్తాయి. చూపించండి పట్టుకొని. చూపిస్తా. ఓకే ఫ్రెండ్స్, మాకు మా శృతికతే ఈ నెలలో ఇవి ఇచ్చేసిండ్రు ఫ్రెండ్స్. ఓకే తీసి పెట్టండి, ఇంకా బస్తాలో వేసి పెట్టు మొత్తం. శృతికి 50 రూపాయలు ఇయ్య పొద్దుగల గిఫ్ట్లు తెచ్చింది కదా.
అమ్మొద్దు, నీవే.
నేనేమి నమ్మనే వేస్తాను అన్ని బస్తాలు వేసి.
ఇప్పుడు వంట చేయాలి ఇంకా.
అవతలేం
అవతల అయిపోతుంది. Okay friends, bye friends.